మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ప్రతి సంవత్సరం ఏప్రిల్ మే నెలల్లో మాత్రమే దొరికే pala pandlu లేదా పాలకాయల అద్భుత ఔషధ గుణాలు, పోషకాలు తెలిస్తే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోవాల్సిందే. ఇవి అడవుల్లో, నేల అడవుల్లో వర్షాల ఆధారంగా పండుతాయి కాబట్టి ప్రకృతి సహజసిద్ధంగా స్వచ్ఛమైన పోషకాలను మనకు అందిస్తాయి. ఈ రోజుల్లో ఏ పండ్లు తిందామన్నా కెమికల్స్ మరియు పురుగు మందుల అవశేషాలు ఉంటున్నాయి. కానీ ఇలా ప్రకృతి సహజసిద్ధంగా ఉండే పండ్లను తినటం వల్ల మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. మీ ప్రాంతంలో ఈ పాల పండ్లను ఏమని పిలుస్తారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. pala pandlu లేదా పాలకాయలు పుష్పించే మొక్కల్లో సపోటేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం మనిల్కరా హెగ్జాండ్రా అంటారు. ఈ పండ్లను ఒత్తితే పాలు వస్తాయి. ఈ పాలల్లో ఉండే శక్తి అనంతం. మానవులకు అమిత శక్తిని ఈ పాలు కలిగిస్తాయి. వీటి పాలు తీయగా మధురంగా ఉంటాయి. ఈ పండ్లు మధురమైన రుచిని కలిగి ఉండి తీయగా ఉంటాయి. పాల పండ్లలో vitamin C, carotenoids, anti oxidants పుష్కలంగా ఉంటాయి. అంతేకాదు కార్బోహైడ్రేట్స్, పీచు పదార్థం, vitamin A, vitamin E, folate, B complex vitamins, calcium, iron, magnesium, zinc ఉంటాయి. pala pandlu మన శరీరానికి చలువని కలిగిస్తాయి. శరీరంలో అధిక వేడితో బాధపడేవారు pala pandlu తినటం వల్ల చలువని కలిగించి అనేక వ్యాధులు రాకుండా చేస్తాయి. పాల పండ్లలోని పోషకాల వల్ల మన ఎముకలు స్ట్రాంగ్గా మారతాయి. ఈ సీజన్లో ఈ పండ్లను పిల్లలకు తినిపించటం వల్ల వారి ఎదుగుదలలో కీలక పాత్ర పోషిస్తాయి. pala pandlu మెదడు ఆరోగ్యంగా ఉండేలా సహాయం చేస్తాయి. ఇందులోని పోషకాలు బ్రెయిన్ పవర్ను పెంచుతాయి. ఎంత ఖర్చు పెట్టినా ఇందులోని పోషకాలను పిల్లలకు అందివ్వలేరు. ఇవి పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్లో, ఎముకల ఎదుగుదలలో కీలక పాత్ర పోషిస్తాయి. అంతేకాదు పిల్లలు ఎత్తు పెరగటంలో ఈ పండ్లు ఎంతో సహాయం చేస్తాయి. pala pandlu తినటం వల్ల మన ఒంట్లోని రక్తాన్ని శుద్ధి చేస్తాయి. రక్త ప్రవాహంలోని అడ్డంకులను దూరం చేసి రక్తవృద్ధిని కలిగిస్తాయి. pala pandlu తినటం వల్ల నోటి లోపల ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. దంతాలను స్ట్రాంగ్గా చేస్తాయి. నోటిపోతను తగ్గిస్తాయి. ఈ పండ్ల నుండి వచ్చే పాలల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి కాబట్టి వీటిని తినటం వల్ల అనేక వ్యాధులు నయమవుతాయి. pala kayalu తినటం వల్ల తక్షణ శక్తి వస్తుంది. ఇవి అధిక బరువును తగ్గిస్తాయి. ఎవరైతే అధిక బరువుతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ సీజన్లో pala kayalu తినటం చాలా మంచిది. పాల పండ్లలోని పోషకాలు మన చర్మ అందాన్ని రెట్టింపు చేస్తాయి. చర్మం ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి.
ఈ రోజుల్లో చిన్న చిన్న పిల్లలకే దృష్టిలోపాలు వస్తున్నాయి. అలాంటి వారికి ఈ సీజన్లో ఈ పండ్లను తినిపించటం వల్ల ఇందులో ఉండే విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరుస్తుంది, కంటి చూపును పెంచుతుంది. పాలకాయల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మన శరీరానికి క్యాన్సర్ రాకుండా కాపాడతాయి. మన శరీరంలోని క్యాన్సర్ కణాలను పాలకాయల్లోని యాంటీ ఆక్సిడెంట్స్ నాశనం చేసి మనకు ఎంతో ఆరోగ్యాన్ని పంచుతాయి. పాల పండ్లు యాంటీ వైరల్, యాంటీ బ్యాక్టీరియల్ ధర్మాలను కలిగి ఉంటాయి. వీటిని తినటం వల్ల మన ఇమ్యూనిటీ పవర్ను పెంచుతాయి. ఈ కాలంలో ఈ పండ్లు తినటం వల్ల సంవత్సరం వరకు ఎటువంటి రోగాలు రాకుండా కాపాడతాయి. ఈ రోజుల్లో అంతుపట్టని వైరస్లు మానవుల్ని భయపెడుతున్నాయి. ఈ వైరస్లు ఎప్పటి నుండో ఉన్నా మానవుడిపై దాడి చేయలేకపోయాయి. ఎందుకంటే ఇంతకు ముందు ఇలాంటి ప్రకృతి సిద్ధమైన ఆహారాలు మనవారు తినేవారు కాబట్టి వారికి వ్యాధి నిరోధక శక్తి అధికంగా ఉండేది. కానీ ప్రస్తుత రోజుల్లో ఇలాంటి విలువైన పండ్లను తినకపోవటం వల్ల మరియు ఆధునిక హానికర ఆహారపు అలవాట్ల వల్ల మానవుల్లో ఇమ్యూనిటీ పవర్ తగ్గి వైరస్లు అటాక్ చేస్తున్నాయి. ఎలాంటి విలువైన పండ్లను సీజనల్గా తింటే ఎలాంటి వైరస్లు మానవుల్ని ఏమీ చేయలేవు. అలానే ఆధునిక ఆహారపు అలవాట్లలో కూడా కొంచెం మార్పులు చేసుకోవాలి. పాల పండ్లు అరుగుదల శక్తిని పెంచుతాయి. వీటిని తినటం వల్ల ఇందులోని పాలు కీళ్ళ నొప్పులను తగ్గిస్తాయి. ఈ పండ్లు తినటం వల్ల మోకాలలో గుజ్జు పట్టేలా చేసి మోకాల నొప్పులను తగ్గిస్తాయి. ఈ రోజుల్లో ఆహారపు అలవాట్ల వల్ల శృంగార సమస్యలు అధికమవుతున్నాయి. ఈ పండ్లను ఈ సీజన్లో తినటం వల్ల ఇందులోని పోషకాలు శృంగార సమస్యలను దూరం చేసి శృంగార శక్తిని కలిగిస్తాయి. ఈ సీజన్లో ఈ పండ్లను ఒకటి రెండు సార్లు తింటే చాలు, అమిత శృంగార శక్తి వస్తుంది. ఈ పండ్లు భార్యాభర్తల మధ్య శృంగార ఆసక్తిని పెంచి దాంపత్య జీవితాన్ని ఆనందమయం చేస్తాయి.